నమస్తే, welcome to A N Siti News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో దసరా పర్వదినాన్ని పురస్కరించుకుని అక్టోబర్ రెండో తేదీన సింగరేణి గ్రౌండ్లో జరిగే దసరా ఉత్సవాలకు ప్రజలు అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పిలుపునిచ్చారు. బుధవారం స్థానిక జేకే సింగరేణి గ్రౌండ్లో జరగబోయే దసరా సంబరాల ఏర్పాట్లను ఆయన పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దసరా ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వస్తున్నారని తెలిపారు. దసరా ఉత్సవాలలో భాగంగా జబర్దస్త్ ఫేమ్ హైపర్ ఆది, సన్నీ, కెవ్వు కార్తిక్, వినోద్, సింగర్ సిగ్మా హాజరు కానున్నట్లుగా పేర్కొన్నారు. వివిధ రకాల నృత్యాలు కూడా ఉంటాయని తెలిపారు. ముఖ్యంగా జమ్మి పూజతో పాటు పాలపిట్ట దర్శనం కూడా ఉంటుందని తెలిపారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి ఏర్పాట్లను చూసుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్కు, ఇల్లెందు మున్సిపల్ సిబ్బందికి సూచనలు జారీ చేశారు. సమావేశంలో ఇల్లెందు పట్టణాధ్యక్షులు దొడ్డ డానియల్, మండలాధ్యక్షులు Puli Saidulu, market committee chairman Banoth Rambabu, senior Congress party నాయకులు మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, చిల్లా శ్రీనివాస్, జాఫర్, సుదర్శన్ కోరి, చెన్నూరి శ్రీనివాస్, జానీ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దసరా పండగ అతిపెద్ద ఎత్తున జరిగే, రాష్ట్రంలో గొప్పగా జరిగేది ఎల్లందు ప్రాంతంలో, ఎల్లందు నియోజకవర్గంలో. మరి రాష్ట్ర ప్రజలతో పాటు ఎల్లందు నియోజకవర్గ ప్రజలందరూ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు సింగరేణి గ్రౌండ్లో మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కమిషనర్ గారు, అదేవిధంగా మండల కాంగ్రెస్ టౌన్ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంటు, డిఎస్పీ గారు, సిఐ గారు అందరి పర్యవేక్షణ జరుగుతున్నటువంటి పెద్ద దసరా ఉత్సవాన్ని పెద్ద ఎత్తున జరుపుకోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. చాలా సంతోషం. ప్రతి సంవత్సరం కూడా జరిగేటువంటి ఈ దసరా పండుగను అతి గొప్పగా జరగాలనే ఆలోచనతో మరి ఈ ప్రాంతాన్ని నిర్ణయించడం జరిగింది. గతంలో ఫారెస్ట్ల గౌరవంలో పెట్టేవాళ్ళం, ఇప్పుడు వారు ఇవ్వకపోవటం వల్ల గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఈ సింగరేణి గ్రౌండ్లో నిర్ణయించి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ప్రజలందరూ కూడా అందుబాటులో రావణ వధ ఉంది. జమ్మి పూజతో పాటు జమ్మి పూజతో పాటు రథాలు కూడా వస్తాయి. పట్టణానికి సంబంధించినటువంటి వారందరూ కూడా రథాలు తీసుకోవడం జరుగుతుంది. మరి ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి జమ్మి పూజ చేసుకుని రాబోయే దసరా వరకు కూడా మా కుటుంబం, మేము, మా పిల్లలు మంచి చదువులు, ఉద్యోగాలు, మా కుటుంబం బాగుండాలని ఒక గొప్ప ఆలోచనతో పూజలు చేసుకునే కార్యక్రమం కూడా ఇక్కడే జరుగుతూ ఉంటుంది. వారందరూ కూడా శుభం జరగాలి. సంవత్సరం వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్నీ కూడా ఆ భగవంతుడు చూసుకోండి చెప్పి మరి మనసారా కోరుకుంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ పోలీస్ పహారాతో పాటు మహిళలు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి. అన్ని ప్రాంతాల్లో కూడా పోలీసు బందోబస్తు ఉంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది జరగదు. దాంతోపాటు ప్రజలకి ఆహ్లాదకరంగా ఉండే విధంగా చక్కటి డ్యాన్స్ ప్రోగ్రాంతో పాటు, జబర్దస్త్ ప్రోగ్రాంతో పాటు మరి భక్తి పాటలు, సినిమా పాటలు, డ్యాన్సులు అన్ని కార్యక్రమాలు కూడా ఈ వేదిక మీద, స్టేజ్ మీద జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా అందరి మనందరి అభిమాన నాయకులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు మరి వారు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రజలకి దసరా పండుగ శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చే సందర్భం కూడా మరొకరు చెప్తారు ఇక్కడ. కాబట్టి మీరందరూ దయచేసి ఎల్లందు నియోజకవర్గం ఉన్నటువంటి అన్ని మండలాలకు సంబంధించిన వారు, పట్టణాలకు సంబంధించిన వారు ఈ దసరా ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.